శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే కూడా మనందరికీ కూడా తెలిసినటువంటి విషయము, వారాహి అమ్మకి ఇష్టమైనటువంటి పౌర్ణమి తిథి కలిగినటువంటి రోజు, అలాగే గురు పూర్ణిమ, గురువులని మనం పూజించుకునేటువంటి ఒక అద్భుతమైనటువంటి రోజు అన్నమాట. ఈ రోజున ఈ సాయంత్రం పూట ఏ మంత్రం జపించటం వలన మనకి ఎలాంటి ఫలితం కలుగుతుంది, అలాగే ఎలాంటి గుడికి వెళ్ళలేకపోయాము, పూజలు చేసుకోలేకపోయాము అని బాధపడే వాళ్ళు ఎవరైనా సరే ఇప్పుడు చెప్పబోయేటువంటి ఒక్క మంత్రాన్ని కనుక మీరు నూట ఎనిమిది సార్లు జపించారంటే అమ్మవారి యొక్క అనుగ్రహము, అలాగే మీకు గురువుల యొక్క అనుగ్రహం అనేది కూడా తప్పకుండా కలుగుతుంది. మీరు ఏది కోరుకుంటే అది నెరవేరుతుందనమాట. మంత్రాన్ని అయితే స్క్రీన్ పైన ఇస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి, మనం అమ్మవారి మంత్రాలు కానీ ఏదైనా మంత్రాలు అనేది జపించేటప్పుడు నాన్ వెజ్ అనేది తిని ఉండటం కానీ లేదా పీరియడ్ టైంలో ఉండి జపించటం లాంటివి అస్సలు చేయకూడదనమాట. మళ్ళీ మీరు చెప్పలేదు నియమాలు అనుకోవద్దండి. మనం ఎలా పూజ చేసుకుంటామో మంత్రాలు అనేది కూడా అలాగే జపించవలసి ఉంటుంది. కాబట్టి ఈ రెండు సందర్భాల్లో మినహాయించగా మీరు ఏ సందర్భంలో అయినా జపించుకోవచ్చు అన్నమాట. గురు పౌర్ణమి అంటే ప్రత్యేకంగా మనకి దత్తాత్రేయ స్వామివారు, సాయిబాబా లేదా ఇట్లా గానుగాపురం స్వామివారు, దత్తస్వామివారు అందరికీ కూడా ఈ గురువులని మనం పూజించుకునేటువంటి ఒక అద్భుతమైనటువంటి రోజుగా మనం ఈ రోజుని చెప్పుకోవచ్చు అనమాట. అలాగే నిత్యం వారాహి అమ్మవారి మంత్రాలు జపించేవారు, పూజలు చేసుకునే వారికి కూడా అమ్మవారి యొక్క ఇష్టమైన తిథుల్లో ఒక తిథి అంటే పంచమి, అష్టమి, అమావాస్య, అలా ఈ పౌర్ణమి తిథి కూడా అమ్మకి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు అనమాట. వారాహి నవరాత్రులు అయిపోయిన తర్వాత మొదటిగా వచ్చినటువంటి ఈ యొక్క పౌర్ణమి తిథి రోజున ఇప్పుడు చెప్పబోయేటువంటి ఈ యొక్క మంత్రాన్ని కనుక మీరు నూట ఎనిమిది సార్లు జపించినట్లయితే అమ్మవారి అనుగ్రహం అనేది ఖచ్చితంగా కలుగుతుంది. మీరు సాయంత్రం పూట ఏడు గంటలు అట్లా దాటిన తర్వాత అయినా పౌర్ణమి చంద్రుడిని చూసుకుంటూ బయట ఆరు బయట కూర్చొనైనా సరే మీ యొక్క మైండ్ అనేది చాలా రిలాక్స్గా ఫ్రెష్గా ఉంచుకొని మీ కోరిక ఏదైతే ఉందో దానిని తీర్చమని మీరు ఈ స్వామివారిని అడుగుతూ, అమ్మవారిని అడుగుతూ మనస్సులో ధ్యానించుకున్న తర్వాత ఈ ఒక్క మంత్రాన్ని మీరు నూట ఎనిమిది సార్లు జపించండి. అలాగే మన కంటికి కనపడేటువంటి ఈ సూర్య భగవానుని మనం ఎలా అయితే పూజిస్తామో సూర్యచంద్రులకు ఉన్నటువంటి గొప్ప ఇదనేది ఎలాంటిదో మీ అందరికీ కూడా తెలుసండి. కాబట్టి మనం సూర్యునికి ఎంత పూజలు అనేది చేస్తామో చంద్రుడిని కూడా అదే విధంగా పూజించుకోవాలి. ఈ పౌర్ణమి చంద్రుడిని చూసిన వాళ్ళు ఎవరైనా సరే ఒక్క గ్లాసు పాలని పౌర్ణమి కిరణాలు పడేటట్లుగా బయట ఉంచి తర్వాత మీరు తాగినట్లయితే ఈ మంత్రం జపించుకున్న తర్వాత మీ కోరిక అనేది హండ్రెడ్ పర్సెంట్ తీరుతుందనమాట. అయితే ఏం చేస్తారంటే చక్కగా స్నానం చేసి ఒక్క గ్లాసు పాలను తీసుకుని వెళ్ళి ఆరు బయట చంద్రకిరణాలు పడేటువంటి ప్రదేశంలో పెట్టండి. ఒక అర్ధగంట పాటు అలా ఉంచిన తర్వాత మీ మనసులో కోరికని కోరుకొని ఈ మంత్రాన్ని జపించిన తర్వాత ఆ పాలు అనేది తాగేయండి. అలా చేయటం వలన కూడా మీకు ఈ యొక్క పౌర్ణమి తిథి అనేది కూడా బాగా కలిసి వస్తుంది. మంత్రం వచ్చేసి ఓం దక్షిణామూర్తియే నమః, ఓం దక్షిణామూర్తియే నమః, ఓం దక్షిణామూర్తియే నమః. ఎలాంటి పూజలు, ఎలాంటి వ్రతాలు, నోములు ఏమీ చేయలేకపోయాము మేము అనుకున్న వాళ్ళు కూడా ఖచ్చితంగా ఈ ఒక్క మంత్రాన్ని జపిస్తే చాలండి, మీకున్నటువంటి ఎలాంటి కోరికలైనా సరే తీరిపోతాయన్నమాట. ఇందులో ఎలాంటి నిస్సందేహము లేదు. మనస్ఫూర్తిగా వారాహి అమ్మని మనసులో తలుచుకుంటూ మీ కోరిక అనేది ఈ పౌర్ణమి గడియల్లో తీరిపోవాలి, మీకున్న కష్టాలనేది తొలగిపోవాలి అని అమ్మవారిని మనస వాచ కర్మణ నమ్ముతూ అమ్మని వేడుకున్న తరువాత మీరు ఈ చిన్న పరిహారం చేసుకుంటూ ఈ యొక్క మంత్రాన్ని జపించి అమ్మని మనస్ఫూర్తిగా వేడుకోండి. మీ కోరిక అనేది విత్ ఇన్ అవర్స్లోనే తీరిపోతుందన్నమాట. మనం చేయవలసిందల్లా ఇక్కడ అమ్మ మీద నమ్మకం. ఎవరైతే పూర్తి విశ్వాసముతో నమ్మకముతో ఈ మంత్రాలు అనేది జపిస్తూ ఉంటారో ఖచ్చితంగా వారి కోరిక అనేది తీరుతుంది. ఎదుటివారి చెడు చెడు గురించి కాకుండా మీ యొక్క మనసులో మీ కోరికలు, మీ బాధల గురించి మాత్రమే కోరుకోండి. ఎదుటివారి కో కీడును కోరుకుంటే అది ఎప్పటికీ జరగదు కూడా.